హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం నిండుమనసులు సీరియల్ అయితే మనకు ప్రోమో వచ్చి 3 నెలలు అయితే అయింది కదా, దాని డేటు టైమింగ్ అయితే అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ ఇచ్చారు. కానీ ఇక్కడ టైమింగ్ కరెక్టా లేదా, లేకపోతే 7వ తారీఖు వస్తుందా లేదా అనేది కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంది. అది ఒక 2-3 రోజులు అయితే మనకు క్లారిటీ అయితే వస్తుంది. అందుకన్నా ముందు సీరియల్ అప్డేట్స్ అలాగే సీరియల్కి సంబంధించిన ఎలాంటి వీడియోస్ అన్నా మీరు కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి వీడియో చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏమనుకుంటా ఉంటారు అంటే 6:30కి రావడం కరెక్ట్ అనుకుంటా ఉంటారా, 7:30 లేకపోతే 8:30, 7 o'clock ఏ టైం బాగుంటుంది అనుకుంటా ఉంటారు కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే విక్కీ పద్దు గారు ఆ రోజు అయితే మనకు నువ్వు నేను ప్రేమ సీరియల్ ఎండ్ అయిపోయింది, మీ అందరికి తెలిసిన విషయమే. ఇక్కడ విక్కు ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు, అలాగే పద్మావతి గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇద్దరు ఒకే రోజు, అసలు కోఇన్సిడెన్స్, మామూలు కోఇన్సిడెన్స్ కాదు ఇది. ఇద్దరు ఒకే రోజు అయితే లాంచ్ అవుతూ ఉంటారు కొత్త సీరియల్లో, కానీ ఒకే ఛానల్లో కాదు, 2 ఛానల్లో అయితే లాంచ్ అవుతున్నారు. మీరు ఏ సీరియల్ చూస్తారో కూడా కామెంట్ చేయండి. నిండుమనసులు చూస్తారా లేకపోతే ఆటో విజయశాంతి చూస్తారా అనేది కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చి 6:30కి వస్తుంది, అక్కడ 9:30కి అయితే వస్తుంది. రెండు ఇద్దరు ఫ్యాన్స్ కంబైన్డ్ ఫ్యాన్స్ ఉంటే ఇద్దరు అయితే ఎంజాయ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. నిండుమనసులు సీరియల్ అయితే మనం అనుకున్నట్టే జరిగింది. మొత్తానికైతే నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను, భూమి ఎంటర్టైన్మెంట్ నుంచి వస్తే మనకి ఖచ్చితంగా 6:30 స్లాట్ వచ్చింది, 7:30 స్లాట్ వచ్చింది, 7 PM వచ్చింది. ఈ 3 స్లాట్లో ఏదో ఒక రోజు వస్తుందని చెప్పేసి అన్నాను. ఇప్పుడు 6:30కి అయితే కన్ఫర్మ్ చేశారు. 7 o'clock confirm చేద్దామనేసి సకల విధాలా ప్రయత్నించినారు. కానీ సినీ సీరియల్ని వాళ్ళని సెకండ్ జనరేషన్లో మేము తెస్తాము, మేము ఇంకా ముందుకు తీసుకెళ్తాం అనేసి వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి, వాళ్ళ ఎపిసోడ్లన్నీ తీసి వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి 6:30కి అయితే వేశారు. మనం 7 అనుకుంటున్నాం కదా, కానీ చాలా జరిగిందంట. ఎందుకంటే చిన్ని సీరియల్ అంతా కలిసిపోయారు, బాగుంది, TRP రావట్లేదని మనం అనుకున్నాం కదా. చిన్ని సీరియల్ని కంప్లీట్గా అసలు సెకండ్ జనరేషన్లో తీసుకొచ్చేసారు. అక్కడ ప్రొడక్షన్ హౌస్ కూడా మారింది, మొత్తానికి చిన్ని సీరియల్ అయితే మారిపోయింది. ఇక్కడ పద్మావతి గారు, విక్కీ గారు ఇద్దరు హీరో హీరోయిన్ ఒకేసారి వేరే వేరే సీరియల్తో లాంచ్ అవ్వడం మాత్రం the first time అనుకుంటాను నాకు తెలిసినంత వరకు. మీకు తెలిసింటే కామెంట్ చేయండి ఈ విధంగా ఎవరన్నా వచ్చింటే. అలాగే చాలా జోడీలు ఉన్నాయి మనం చూడాలనుకున్న జోడీలు, ఆ జోడీలు కూడా తొందరలోనే వస్తారని మనం అనుకుందాం. 8:30కి రాలేదని మీకు డౌట్ రావచ్చు. 8:30కి వచ్చి వాళ్ళ ప్రొడక్షన్ హౌస్లో వేరే సీరియల్ అయితే లాంచ్ అయింది, నిన్నే స్టార్ట్ అయింది పూజ. ఆ పూజకి ఆ ఇంటింటి రామాయణం సీరియల్ ఎత్తేసి ఆ టైంలో వాళ్ళు ఆ స్లాట్లో వేసుకుంటాం అనేసి అయితే వాళ్ళు ఏదో రిక్వెస్ట్ చేసుకున్నారు అనేసి అయితే తెలుస్తుంది. మనకి ఇది కన్ఫామ్గా వస్తుందా లేదా అనేది ఇంకొక 2 రోజులు అయితే వెయిట్ చేయాలి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అప్డేట్స్ కోసం. Thank you so much. Love you all. Bye bye.